ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పుతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములను మంటగలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడినే ప్రత్యక్షము గావించి మీ పాసమును సైతం గడ్డిపోచగా నెంచి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము!
Party decided and I am contesting. What is the objection for you? No anxiety, please. आप केसीआर का हिस्ट्री जानते हैं, ठीक है ना? मैं करीमनगर से भी कंटेस्ट किया, जीत गया एमपी के लिए। रिवर्स में महबूब नगर से कंटेस्ट करके वहां से भी जीत गया। हमारा कामारेड्डी का एमएलए का रिक्वेस्ट था, he personally met me and
Rahul Gandhi గారిని పట్టుకొని ఆయన ఎవడు అంటావా? నీకంత బలుపు బలిచింది కేటీఆర్. నీవు అమెరికాలో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ఇవ్వకపోతే అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని బతికేటోడివి సన్నాసి. నువ్వు రాహుల్ గాంధీ గారిని ఆయన ఎవడు అంటావా? ఇంత బలుపు తెలంగాణకు మంచిదా మిత్రులారా? మీరు ఆలోచన చెయ్యండి.
మనం తప్పుడు పని చేసి సంపాదించడానికి పడేంత కష్టం మంచి పని చేసి సంపాదించడానికి పడితే అందులో తక్కువ సమయంలోనే సంపాదించేస్తాడు అభ్యంతరం వల్ల. పైగా సంపద నిలబడుతుంది. అధర్మపరుల సంపద నిలబడదు. అధర్మపరుల సంపద, అధర్మపరులు అక్రమంగా సంపాదించిన వాళ్ళు ఎవరైనా రకరకాలుగా వైభవోపేతంగా ఉంటే వాడికి ఏమైంది, వాడికి ఏమైంది అనకండి దయచేసి. చాలా పొరపాటు. వ్యాసభారతంలో వ్యాసుడు చాలా స్పష్టంగా చెబుతాడు. అధర్మం వల్ల కూడా మానవులు వృద్ధి చెందుతారు, అది మామూలు విషయం, కంగారు పడకండి. అప్పుడే చెందుతారు. అధర్మం బయట పడాలి కదా, రావాలి కదా. అధర్మం వల్ల కూడా మనిషి వృద్ధి చెందుతాడు. వాడి ఇంట్లో శుభాలు కూడా జరుగుతూ ఉంటాయి, పెళ్లిళ్ళు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. అబ్బో పెద్ద మేళ్ళ కట్టేస్తాడు. మనం ఏమనుకుంటాం, అంత వైభవంగా ఉన్నాడు, మరి అలా సంపాదించబట్టే మనం ఎలాగుంటే గోసి పెట్టుకుంటా ఉంటాం. ఇక్కడ అలా పొరపాటే పడద్దని చివరిలో చెబుతున్నాడు వ్యాసభారతం. శత్రువులందరినీ జయిస్తాడు, మొత్తం నేను ఒక్కనే ఉన్నానంటాడు. చివరికి ఏమవుతాడు, సమూలస్తు వినశ్యతి, టోటల్గా పోతాడు మొత్తం. నిజానికి మనకి చిన్న అరుగు మీద కింద ఉన్నప్పుడే ఆ విషయం గ్రహిస్తే, ఒక తప్పుతో గ్రహిస్తే తక్కువ శిక్షతో సరిపోతుంది. అంటే ఒక తప్పు రెండు తప్పులు చేసిన వాళ్ళం ఎవరైనా ఉంటే తక్షణం వాడు సరిదిద్దుకుని సరైన మార్గంలో వెళతాడు.
రెప్పగొట్టినంత సేపు కూడా ఒక సెకండ్ కూడా కరెంటు పోకుండా 24 గంటలు కరెంటు సప్లై చేస్తామని చెప్పినాం. చెప్పి చూపిస్తాం అధ్యక్ష, చేసి చూపిస్తాం అధ్యక్ష.
మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్చీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే. మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో కూసబెట్టాలి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా చాలు. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుస్తూ ఉంది. నువ్వు కేసీఆర్తో పెట్టుకోలేవు, కొంచెం జాగ్రత్త.
కాపురాల్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులందరూ గుర్తుంచుకోవాలండి. అస్తమాను పెళ్ళాన్ని పట్టుకుని అంత అందమైంది లేదు, నువ్వు లేకపోతే నేను ఉండాలంటే ఆ పెళ్ళాన్ని ఎత్తికెక్కేయడం ఖాయం, వీడికి చేటా చీపురు ఖాయం. లేదు ఈ స్త్రీయే బలహీనరాలు అయిపోయి మీరు లేకపోతే నా బతికేయడం, మీరు లేకపోతే నా బతికేయడం అంటే వాడు వెంటనే రెండో దాన్ని తీసుకురావడం ఖాయమమ్మా, నన్ను మన్నించండి అనకూడదు. రెండోది వస్తే తోలు ఉడుతుందని చెప్పాలి. ఉండాలి, ఎవరు కాపురం వాళ్ళు కాపాడుకోవాలి. లోకి ఇవ్వద్దు, ఎందుకు ఇవ్వాలి? దాసీలుగా ఉండాల్సిన అవసరం స్త్రీలకి లేదు, పెత్తనం చేయాల్సిన అవసరం పురుషులకి లేదు. నేను నన్ను నువ్వు బాధ పెట్టకుండా కాపురాలు చేయలేమా? ప్రమాదమా ఇది? ఎవరో ఒకరు బాధ పెట్టాలా కాపురం అంటే? పిల్లి ఎలకానా సంసారం అంటే? కనీసం రెండు పిల్లుల్లా రెండు ఎలకల్లా ఉండలేమా? ఎందుకు బాధ పెట్టాలి? వారిని బాధ పెట్టే మనం ఉండాలా? బాధ పెట్టకుండా బాధపడకుండా ఉండలేమా? ఉండొచ్చు. ఈ సూత్రం పాటిస్తే అందరినీ ప్రేమించుము, ఎవరి ఎందు ఆసక్తి చూపించకము. Don't show interest on anybody. నువ్వు లేకపోయినా నేను ఉండగలను, కానీ నా కర్తవ్యాలు నేను చేస్తున్నా. నువ్వే నాకు గతి, నువ్వు లేకపోతే అయిపోయినట్టే అంటే అయిపోయినట్టే ముందే అవగొట్టేస్తారు.
ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను, నేను బయలుదేరతా, యాందాకైనా మంచిదే, ఎవనేమని సంగతి ఏందో ఎవనని లెక్కేందో అన్ని కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా.
తట్టుకోలేరు వాళ్ళు. అందుకే మీరు ఎమోషన్స్, భావోద్వేగాల విషయం ఎక్కువ స్త్రీలకు ఉంటాయి, మీరు గమనించండి, పురుషుల కంటే ఎక్కువ. పురుషుడు కొన్ని తట్టుకుంటాడు. అందుకే పోక చెక్కలా ఉండాలి. మధ్యలో సున్నం ఏంటో తెలుసా? ఘాటు ఘాటు సమస్యలు వస్తూ ఉంటాయి. మగపిల్లలతోటి ఆడపిల్లలతోటి సమస్యలు వస్తాయి. ఆ సున్నమే ఘాటు. సున్నం ఎలా ఉంటుంది? ఎక్కువ రాస్తే పొక్కిపోతుంది, తక్కువ రాస్తే పండదు. రాయవలసినంత రాయాలి, సమస్యలను చర్చించవలసినంత చర్చించాలి, వెంటనే చర్య తీసుకోవాలి. అప్పుడు సంసారం తాంబూలం పండినట్టే పండుతుంది ఖచ్చితంగా. తాంబూలంలో ముందు ఆరోగ్యం ఉంది, తత్వం కూడా ఉంది. తమలపాకు తరుణికి సంకేతం, తమలపాకు తరుణి. పోక చెక్క పురుషుడికి సంకేతం. తమలపాకులా ఉండాలి తరుణి అంటే లేతగా ఉండాలి. అన్నిటికీ రెచ్చిపోయి వీధిలోకి వచ్చాక నువ్వు తప్పుకో అని మొగుడిని గంటే కూడదు ఇక్కడ. అలా ఉంటే సంసారాలు నిలబడవు. తరుణి అంటే సూక్ష్మంగానే ఉండాలి, సున్నితంగానే ఉండాలి, కొంపలేం అంటుకుపోవు. పురుషుడు కొంచెం గట్టిగా ఉండాలంటే క్రూరంగా ఉండమని అర్థం కాదు. అంటే ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను, కంగారు పడకు. ఎందుకంటే స్త్రీ శరీరం సున్నితం, మనస్సు ఇంకా.
అయ్యో పాపం.
ఏ మనుషులు ఫోన్స్తో మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఫ్రెండ్స్ లేవు.
మమ్మ, నాకు స్విమ్మింగ్ వచ్చా?
వచ్చురా.
కానీ స్విమ్మింగ్ చేస్తే నా కలర్ పోతుంది.
అవునా?
అయితే పడ చూద్దాం.
చెప్పను కదరా కలర్ పోతుంది అని.
మరోసారి చెబుతున్నా, ఇదివరకు చెప్పింది, బొట్టుకి భర్తకి సంబంధం లేదు. భర్త ఉన్నా లేకపోయినా కూడా బొట్టు పెట్టుకోవచ్చు. ఎక్కడ సంప్రదాయంలో దానికి సంబంధం. భర్త వచ్చాక బొట్టు రాలేదు. కన్నెపిల్లకు కూడా బొట్టు ఉంది కదండి, భర్తకి బొట్టుకి ఏమిటి సంబంధం? భర్తకి మంగళసూత్రానికి సంబంధం ఉంది, బొట్టుకు సంబంధం లేదమ్మా. అందుకని బొట్టు హాయిగా వితంతువులు కూడా పెట్టుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. అనవసరంగా తీసేయడం పాపం మీద మళ్ళీ అక్కడి నుంచి ఏమో పోయారా, ఎందుకు వచ్చిన గొడవ, వాడికి ఎందుకు గొడవ, ఇదంతా మనం చెప్పాలేంటి ఇవన్నీ. బొట్టు పెట్టుకుంటే ఎవడో అడగడం, గొడవ లేదు.
అయిపోయాయి. ఉన్నవాళ్ళు పోయిన వాళ్ళు మన అనుబంధాలు మనకైనా లోకానికి అంత. ఒక జీవుడు పడుకుంటున్నాడు, అతని కలలో మగవాళ్ళు వచ్చారు, ఆడవాళ్ళు వచ్చారు, చెట్లు వచ్చాయి, పుట్టలు వచ్చాయి, కుక్కలు వచ్చాయి, నక్కలు వచ్చాయి, 100 రకాలు వచ్చాయి. ఇవన్నీ ఈ రూపాలన్నీ ఎవరివి? ఈ పడుకున్న జీవుడే ధరించాడు. పొద్దున్నే లేచి ఎవరింటికైనా వెళ్ళి నువ్వు నా కల్లోకి వచ్చావంటే ఆ మాట మగవాళ్లతో అంటే ఒక ప్రమాదం, ఆడవాళ్లతో అంటే 2 ప్రమాదాలు. వాళ్ళ ఆయన వస్తాడు, నీ కల్లోకి మా ఆవిడ ఎందుకు వచ్చిందని. ఎందుకు వస్తారండి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మన కల్లోకి ఇంకా వచ్చారు. నేను సాయంత్రం 4-5 మధ్యలో ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి నాకు మీరు కల్లోకి వచ్చారండి. నయ్యమ్మ ఆవిడ ఇక్కడ లేదు కాబట్టి సరిపోయింది అన్నాను. నేను మీ క్యాసెట్లు వింటూ పడుకున్నానండి, మీరు నా కల్లోకి వచ్చారండి. ఫోన్లే అమ్మ, ఇక్కడ మా ఆవిడ లేదు, నేను తణుకులో ఉన్నాను, నేను గొడవ లేదు. ఈ మాట ఆవిడ వింటే నాకు ఫుడ్ పోయేదన్నాను. మీ కల్లోకి ఎవరు వచ్చినా, ఎవరి కల్లోకి ఎవరు వచ్చినా అవన్నీ పడుకున్న జీవుడు ధరించిన రూపాలు, వారెవరూ మన కల్లోకి రాలేదు. అందుకే కలల ఫలితాల గురించి ఆలోచించడం మూర్ఖత్వం, వెంటనే వదిలేయాలి. కలలు ఫలితాలను ఓ పుస్తకాలు రాయకూడదు, అవి మనం చదవకూడదు. తెల్లరకట్టు వస్తే ఓ ఫలితం, రాత్రి వస్తే ఓ ఫలితం, శుక్రవారం వస్తే, ఇవన్నీ గుడ్డి నమ్మకాలే. పెళ్ళైన ఆడవాళ్ళకి మంగళసూత్రం ఉంటుందండి మెడలో, మగవాళ్ళకి ఏముంటుందన్నారు, ఏడు మొహం ఉంటుంది చూసుకో అని చెప్పాను. సభలో కూర్చుని ఎన్ని జోకులు వేసినా నవ్వడం లేదంటే పెళ్ళై 10 ఏళ్ళు అయింది, ఇక నవ్వడవాడు. ఆ ముహూర్తం అందుకే పెట్టారు చూసి మళ్ళీ, లేదా నవ్వడానికే ముచ్చిమొహం అంతే కూర్చొని ఇంక దుఃఖాలు ఇవన్నీ. పైగా ఇక్కడ కూర్చుని ఇవన్నీ మా ఆవిడ వింటే బాగుండు అనుకుంటాడు. ఎందుకంటే ఆవిడేదో మారడం లేదని ఆవిడేమనుకుంటే ఇంటి దగ్గర ఈయన అక్కడికి వెళ్లకుండా ఉంటే బాగుండేది అసలు. గో పూజ కంటే కూడా గో సేవ ముఖ్యం, దయచేసి గమనించండి. ఓ దండలేసేసి పసుపు రాసేసి కుంకుమ రాసేసి తోకెత్తేసి కుంకుమ మండిపోయేలా రాసేయకండి, చచ్చిపోతుంది అది. నీ పూజ కోసం నీ పుణ్యం కోసం దాన్ని చంపేయకూడదు. గో సేవ చేయాలి, గోవులకి దోమలు కొట్టకుండా కాపాడాలి. అక్కడ గడ్డి పొగ వేస్తారు, వెయ్యాలి. వాటిని దయచేసి మార్బుల్ గోశాలలో పెట్టకండి, జారిపోయి చచ్చిపోతాయి అవన్నీ కూడా. మట్టివే ఉండాలి, కింద మట్టే ఉండాలి, గోవుకు సుఖం అది. రోజు మనం శుభ్రం చేసుకోవాలి, అంతేగాని మన శుభ్రత కోసం మార్బుల్స్ నాపరాళ్ళు వేసేస్తే జారిపోతే ఆ గిట్టలు దాని మీద ఆనుకోవు. గోవు ఎలా సుఖంగా ఉంటుందో మనం గమనించాలి. దాన్ని భయపెట్టే పనులు ఏవీ చేయకూడదు. హారతి పళ్ళెం పట్టుకుని దాని చుట్టూ 3 సార్లు తిరిగేస్తే బెదిరిపోయి చచ్చిపోతుంది అది. వీడు నన్ను అంటించేస్తాడేమో అని మన నమ్మకాలు మనకు బాగా పెరిగిపోయాయి. ఇక్కడ పూజ అంటే సేవ, గోపూజ అంటే గోసేవ.
తెలంగాణలో కళ్ళు గీత పరిశ్రమ ఉంది అధ్యక్ష, మనందరికీ తెలుసు. ఇండియాలో చదువుతా ఉన్నాం పేపర్లలో, ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రాని రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొంత ఏరియా తాగుతారు తప్ప వేరే దగ్గర తాగరు అధ్యక్ష. తెలంగాణలో తాగుతారు, అది పూర్ మ్యాన్స్ డ్రింక్. అది రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చుగా.
నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు 75,000 ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాడు రెట్టింపు పనిచేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా. ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏంటమ్మా పనికి మేలన్నమాట. ఖాళీగా కూర్చున్నారా?
శ్రీరామచంద్రుల వారు లంక మీదకి యుద్ధానికి పోయినారు, ఏది సీతమ్మని ఇడిపించుకురావడానికి. యుద్ధం అయిపోయింది, ధర్మం గెలిచింది కాబట్టి సీతమ్మ వారిని తీసుకొని తిరిగి వస్తున్నారు. యుద్ధం జరిగేటప్పుడు అప్పుడు ధర్మయుద్ధం, గంట మోగితే ప్రారంభం చేయాలి, గంట మోగితే మళ్ళీ బంద్ చేయాలి. రోజు సాయంత్రం బంద్ చేసేవాళ్ళు. సమీక్ష చేసుకునేది ఎట్లా ఉన్నారు, ఏమైంది అని. ఒకరోజు అయితే సగం ఆయుష్తో చచ్చిపోయినటువంటి, అర్ధ ఆయుష్తో చచ్చిపోయినటువంటి రాక్షసులు ఉన్నారో వాళ్ళందరూ ఎదురు తిరిగిండ్రు. అయ్యా శ్రీరామచంద్రమూర్తి, మరి నువ్వు రామబాణం వేస్తివి, దాన్ని గౌరవించి మేమంతా చచ్చిపోతిమి, మరి మా సగం ఆయుష్ సంగతి ఏంది? ఏం పర్వాలేదు, కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చొప్పున కొట్టి మందిని మిక్కొని తినుండ్రి. ఇక వీళ్ళంతా గా బాబతగాళ్ళు తెలవక మనుషులను రాముల వారు తన సైన్యాధిపతులతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పిండ్రు, సార్ మన సైడ్ ధర్మం ఉన్నది, ఎటు చేసి మనం గెలవాలి, మరి రాక్షసులు పెద్దగా ఉన్నాయి, మన సైన్యం ఏమో కోతలైపోయినాయి, ఎట్లనే చేసి గెలవాలి సార్ నువ్వు ఆలోచించాలంటే, నా దగ్గర రామబాణం ఉందా, రామబాణం వేస్తే అందరు చచ్చిపోతారు, కానీ అందరు చచ్చిపోవడం కరెక్ట్ కాదు, అది సృష్టి నియమానికి విరుద్ధం, ఏం చేయాలంటే నువ్వే దేవుని, నువ్వు ఎట్లన్నా సంభాళించుకో, మొత్తం మీద మనం
విష్ణుమూర్తి ఒక మాట అన్నాడు, బావా ఏమనుకోకు, సృష్టిలో భోగాలున్నాయి, రోగాలు ఉన్నాయి, ఐశ్వర్యాలున్నాయి, దారిద్ర్యాలున్నాయి, నువ్వు ఓ రకం తీసుకో, నేను ఓ రకం తీసుకుంటాను. కానీ శివుడు ఎంత త్యాగమూర్తి అంటే నువ్వే వాటాలు వేసి, అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, భోగాలన్నీ నువ్వు అనుభవించు, ఐశ్వర్యాలన్నీ నువ్వు అనుభవించు, ఆభరణాలన్నీ నువ్వు పెట్టుకో, శ్మశానంలో బూడిద పూసుకుని కూర్చుంటాను, నాకు ఇంకేం అక్కర్లేదని చెప్పి. ఎప్పుడైనా అన్నదమ్ములు వాటాలు వేసుకునేటప్పుడు అన్నగారు కానీ తమ్ముడు కానీ ఇలా మాట్లాడితే వారి భార్యలు వారిని అలా మాట్లాడిస్తే తక్షణం కృతయుగం వస్తుంది వెంటనే, అనుమానం లేదు. ఈ అన్నదమ్ములు మాట్లాడరు, ఒకవేళ మాట్లాడితే వాడికి లోపల కోటింగ్ ఖాయం. మనం అందరం భక్తులమే, అందరం గుళ్ళోకి వస్తాం, అందరం దేవతలకు దండాలు పెడతాం, దేవతల నుంచి ఏం నేర్చుకోం. వాటాలు వేసినప్పుడు శివుడు ఏం కోరాడు అంటే, అన్ని భోగాలన్నీ నువ్వు తీసుకోవయ్యా, చెంబుడు నీళ్లు నాకు బారాయి, భోగాలన్నీ నువ్వు తీసుకో, శ్మశానం నాకు ఇచ్చేయి, ఆభరణాలన్నీ నువ్వు తీసుకో, ఎముకలు బూడిద నాకు ఇచ్చేయి, నేను సిద్ధంగా ఉన్నా. పరమ దారిద్ర్యాన్ని కావాలని స్వీకరించిన మహాత్యాగమూర్తి మన మార్కండేశ్వర.
ఏదో ఒక్కసారి దొరికినారు మాట్లాడురా చర్చ కంటే, లే మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి పీక నీకు వచ్చిర్రా? ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా?
అసలు ఫోటోలకు బొట్టు ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు. బొట్టు ఉందిగా, ఫోటోలో ఉందిగా. మన అహంకారం ఏమిటంటే మనం ఏదో పెట్టాలి, మనం ఏదో పెట్టాలి, ఇంత పెట్టాలి అంతే. నీ మొహాన్ని పెట్టుకో. మనం పెట్టుకోవడం మానేసి ఎప్పుడో టిక్లీలు పెట్టాము. ఇక్కడ టిక్లీయో చిక్లీయో ఏదో అంటారు, నాకు తెలియదు, కానీ మొత్తం వాటి పెడతారు, పీకుతారు, పెడతారు, పీకుతారు. అమ్మవారికి మాత్రం ఫోటోల నిండా బొట్లే, అసలు ఫోటో తెలియదు, దాన్ని చూడగానే భక్తిభావం కలగదు, ఏం కలుగుతుందో తెలియదు, అయోమయం. పైగా ఈ ఫోటో కాశీ నుంచి తెచ్చా, నువ్వు కాకినాడ నుంచి తెచ్చినా ఒకటే. మనకి ఎంతసేపు ఆధ్యాత్మికత ఎక్కడి నుంచి తెచ్చాం, ఎవరిచ్చారు, ఇది ముఖ్యం. మనం అక్కడ కూర్చున్నామా, ధ్యానం చేశామా, అసలు అమ్మవారిని చూసామా?
లేదండి, మనం చూడం. అసలు ఆ పాదాలను నువ్వు చూసావా? మరాళీ మందగమన మహాలావణ్య సేవతికి, అమ్మవారిలో ఉండే మహాలావణ్యం ఏమిటో నువ్వు చూసావా? నిండా బొట్లెట్టావు, దండలేసావు, దాన్ని పాడు చేసావు. అది విగ్రహమైనా ఫోటో అయినా తడిగుడ్డతో తొడవడం, పొడిగుడ్డతో తొడవడం, అంతే, ఇంకేం లేదు. అన్నీ అందులో ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, అలంకారాలు. నువ్వేం పెట్టక్కల, అక్కడ కూర్చో, ఓ దండం పెట్టు, వీలైతే నోరు మూసి కూర్చో. అది ఒక్కటే మనకి చేత కాదు. అన్నీ పెడతాం, మనస్సు పెట్టం. అక్కడ ఆల్ ఇండియా గాడ్స్ కాన్ఫరెన్స్ లాగా 36 విగ్రహాలు చోట పెట్టి అక్కడ వదిలేసి మనం తలుపేసేస్తాం. మీరు మాట్లాడుకోండి, మేము సినిమాకి వెళ్ళొస్తాం.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు. వీరమల్లు చెప్పింది వినాలి.
ఒరా, ఓ అమ్మాయి వారానికి పడద్ది, ఇంకొక అమ్మాయి నెల రోజులకి పడద్ది, మరో అమ్మాయి సంవత్సరానికి పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా మగాడికి పడాలి, పడుద్ది. అది సృష్టి ధర్మంరా.
ఇవాళ దురదృష్టం ఎలా వచ్చింది అంటే, కుర్రాళ్ళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడి ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు, why what happen to you అంటున్నారు. అదే అదో నేరం అనమాట. అది అంటే వాడు వెంటనే మొదలెట్టేయాలి. పైగా దానికి పేరు పెట్టారు ఈ మధ్యన కొత్తగా, సోషల్ డ్రింకింగ్ అట. అబ్బా, అంటే social drinking, science drinking, mathematics drinking, English Telugu drinking, అంటే ఫిజిక్స్ డ్రింకింగ్, ఇన్ని ఉంటాయి అన్నమాట.
నేను అనుకుంటున్నా రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లే. ఎందుకంటే రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది గుండు పోటు వస్తుంది. రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూమ్ లో కాలు జారి చెయ్యరగొట్టుకున్నారు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? ఏ మోరల్ మైనకే భయపడని పార్టీ మనది. ఈ కామెడీ పీసులకు మనం భయపడతామా? నలుగురు ఎమ్మెల్యే లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పిన వ్యక్తికి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను, చెత్త పన్ను, మరుగుదొడ్డు పన్ను, ఇంకా తొందరలో ఇంట్లో ఉన్న కుక్కకు కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇంకా క్వార్టర్ బాటిల్ కూడా వదిలిపెట్లా. బూమ్ బూమ్ పైన కూడా బాధుడే బాధుడు. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాను కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, చంద్రన్న బీమా కట్, 6 లక్షల వృద్ధులకి రావాల్సిన పెన్షన్ కట్, బెస్ట్ అవైలబుల్ school.
లోకంలో అందరూ నీళ్ల కంటే పాలు, పాల కంటే తేనె గొప్పవిగా భావిస్తారు కాబట్టి మనం కూడా అభిషేకాల్లో శివుడికి కూడా తేనె పోసేసి మొత్తం చీమలు పట్టేలా చేశాం అక్కడ. అందుకని తేనెందుకు పోయాలి, పాలెందుకు పోయాలి, నెయ్యి ఎందుకు పోయాలి, నీళ్ళు ఎందుకు పోయాలి? ప్రతిదీ పోసాక నీళ్లు పోస్తారు. మీరు గమనించండి, అభిషేక ప్రక్రియలో తేనె పోసిన వెంటనే నీళ్లు పోస్తారు, నెయ్యి పోసిన వెంటనే నీళ్లు పోయాలి. ఎందుకని కడిగేయడానికి. పైగా ఏం పోసినా జారిపోతున్నాయి గమనించు. పాలు పోసావు జారిపోయాయి, తేనె పోసావు జారిపోయాయి, నెయ్యి పోసావు జారిపోయింది, పత్రి పెట్టావు జారి. ఈ శరీరం గురించి ఎంతో తాపత్రయపడుతున్నాం కదండి. ఆడా మొగ తేడా లేదు, పెద్ద చిన్న కూడా తేడా లేదండి. 60 దాటినా 70 దాటినా ఇంకా షోకుల మీదే దృష్టి. అసలు మన వయస్సు ఏంటి? ఈ వయస్సుకి మనకి ఇది అవసరమా? ఇంకా యంగ్ లుకింగ్, యంగ్ లుకింగ్ ఇప్పుడు చాలామంది పడే తాపత్రయం ఇది. Young looking, why looking, any booking is there? నీకు లుకింగ్ దేనికి ఇక్కడ? 20 ఏళ్ల వాడిని 60 ఏళ్ల వాడంటే ఎంత బాధపడతాడో, 60 ఏళ్ల వాడిని 20 ఏళ్ల వాడన్నా అంతే బాధపడాలమ్మా. అదే వేదాంతం.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను ఈ మాట. ఏం మాట్లాడతారండి? ఏం చేస్తావు నువ్వు? నువ్వు నవీన్ పట్నాయక్ ఎందుకు కలిసినావు? నువ్వు మళ్ళీ ఎందుకు కలిసినావు? ఎల్లేని ఎందుకు? నీకేమవుతున్నావు నాకు అర్థం కాదు. నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సొల్లు పురాణం. 4 ఏళ్ళు మోడీ సంఖ నాకుతావు, మోడీ సంఖలో కూర్చుంటావు, మోడీ ఒళ్ళు.
అసలు జీవితం సుఖంగా ఉండాలంటే ఎప్పుడు ఎన్ని మర్చిపోతే అంత మంచిది. పెద్దాళ్ళు ముఖ్యంగా 70 ఏళ్ళు దాటాక ఎన్ని మర్చిపోతే అంత సుఖం. మర్చిపోవడం అంత సుఖం లేదు, గుర్తుపెట్టుకోవడం అంత శాపం లేదు, జ్ఞాపక శక్తి అంత శాపం లేదు, మర్చిపోవడం అంత సుఖం లేదు. 60 ఏళ్ళు దాటే జీవితంలో పడిన దుఃఖాలు, జరిగిన ద్రోహాలు, మోసాలు మర్చిపోగలిగితే అంతకంటే సుఖం ఉందండి? అవన్నీ గుర్తు చేసుకుని ఓ వేపుడు వేపుడు మొక్కలు వేయించినట్టు వేయించుకోవాలంటే ఇక్కడ ఎందుకు జ్ఞాపక శక్తి పని లేక ఎంత పోతే అంత మంచిది.
ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకి అతను తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలే అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటారు. అటువంటి ఒక్క పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.